పరీక్షించిన ఏమాత్రం గర్వం రాకూడదు అని చెప్తుంది. మనకెన్నో పరీక్షలు పెడతారు గురువులు కానీ దైవం కానీ ఎవరైనా కానీ పరీక్షలు వస్తూనే ఉంటాయి మన జీవితంలో. అప్పుడు మనం గర్వాన్ని వదిలిపెట్టాలి అని చెప్తుంది. చూడండి, మనం ఏ తప్పు చెయ్యకుండా అసలు మనకేం అర్థమైందండి గురువుల గురించి? ఏం అర్థం కాలే. ఏ తప్పు చెయ్యకుండా ఏ పాపాన్ని మనకు అంటకుండా జ్ఞానాన్ని బోధించిందండి. ఆ జ్ఞానాన్ని పక్కకెత్తేసి అన్ని పాపాలను అంటబెట్టుకుంటున్నాం. అన్ని పాపాలను అంటబెట్టుకొని లబోదీపం ఒత్తుకొని ఆ దేవుని దగ్గరికి ఈ దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి నిందించే స్థితికి మనం వచ్చామండి. కానీ వాళ్ళేమో జ్ఞానాన్ని బోధించి ఆత్మ జ్ఞానానికి సంబంధించిన భగవద్గీతనిచ్చి ఏ పాపము అంటకుండా జ్ఞానాన్ని తెలుసుకోమన్నారు. ఇక్కడ అదే చెప్తుంది అమ్మ, నాకు తెలుసు అనే భావన ఎప్పుడు ఉండకూడదు. ఎంత తెలిసినా నాకు ఇంకా తెలుసుకునేది ఉంది అనే చింతలోనే ఉండాలి మనం. అప్పుడే భగవంతుడు నీవాడవుతాడని ఎంత స్పష్టంగా ఉందో చూడండి. మనకు కొంచెం తెలిస్తే చాలు, నాకెంతో తెలుసు అన్న అహంలో కొట్టుకపోతున్నాం. అందుకనే ఆ అహం మనం ఉండకూడదు అని చక్కగా వివరించడం జరిగింది. అమ్మ ఏం చెప్తుంది? ఎంత తెలిసినా నాకేమీ తెలియదు అనే భావనలో ఉంటే భగవంతుడు నీవాడవుతాడు. భగవంతుడు అంటే మనకి ఇష్టం అండి. మీకు ఒక స్టోరీ చెప్తా చూడండి. ఒకసారి వైకుంఠంలో నారదుడు నారాయణ నారాయణ అనుకుంటా ఉంటాడు కదా. ఈ స్టోరీ చక్కగా వినండి, మనకే ఉపయోగపడుతుంది. నారాయణ నారాయణ అనుకుంటూ నారాయణ దగ్గరికి వెళ్తే నారాయణ ఒక చిట్టి రాస్తాడండి. ఆ చిట్టిలో ఫస్ట్ భగవంతుడు అంటే నారాయణ అంటే నేనంటే ఎక్కువగా ఎవరికి ఇష్టము అనే లిస్టు రాస్తాడు. అందులో నారాయణ పేరు అంటే నారదుని పేరు ఫస్ట్ ఉంటుందండి. నారదుని పేరు ఫస్ట్ ఉంటుంది. ఆ ఫస్ట్ పేరును చూసి నారదుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. సంతోషంగా ఫీల్ అయ్యి ఉన్న లోకాలన్నీ తిరుగుతూ నా నారాయణుడు నా పేరే ఫస్ట్ రాసిండు అని అన్ని లోకాలకి సంతోషంగా చెప్తూ వెళ్తాడు. తర్వాత లాస్ట్కి ఆంజనేయ స్వామి దగ్గరికి కూడా వెళ్తాడు. వెళ్ళి ఆంజనేయ స్వామి ధ్యానంలో కూర్చుంటే లేపి మరి ఇగో నా పేరు ఫస్ట్ రాసిండు, అసలు నీ పేరు లేనే లేదు అని చెప్తాడు అక్కడ. అవునా అలాగా మంచిది అని చెప్పి అమ్మ బాగుందా అయ్య బాగున్నాడా అని అడిగి మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు ఆంజనేయ స్వామి.
తర్వాత మళ్ళీ నారాయణ దగ్గరికి వెళ్తాడు. వైకుంఠానికి వెళ్తే అప్పుడు ఇంకొక చిట్టి రాస్తాడు. ఇందాక నేనంటే ఎవరికి ఎక్కువ ఇష్టమో రాసిండు, ఇప్పుడు భగవంతుడు ఏం రాస్తున్నాడు? నాకంటే ఎవరు ఎక్కువ ఇష్టం అంటే నాకు ఎవరు ఎక్కువగా ఇష్టము అన్న లిస్టు రాస్తున్నాడు. ఆ లిస్టులో నారదుని పేరు అసలే లేదు. అక్కడ ఎవరి పేరు ఫస్ట్ ఉందంటే ఆంజనేయ స్వామి పేరు ఫస్ట్ ఉంది. ఆంజనేయ స్వామి నారాయణ నారాయణ అన్నాడు కదా, నారాయణ అనకుండానే అంతరంగంలో నారాయణతో కనెక్ట్ అవుతున్నాడు. అంటే నారాయణతోనే ఉంటున్నాడు ఆయన. అనడం వేరు, ఉండడం వేరు కదమ్మా. నోరితోని అనడం కంటే ఆయనతో ఉండడం వేరు కదా. ఈయననేమో అంటున్నాడు కానీ ఉండలేడు. ఆంజనేయ స్వామి అంటలేడు కానీ సాక్షాత్తు అంతరంగంలో ఉన్న ఆత్మారామునితోని ఉంటున్నాడు. కాబట్టి అందుకే నాకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టము అని చెప్పి లిస్టులో ఫస్ట్ పేరు రాయగానే నారదుడు లబోలి దిబో మొత్తుకుంటూ ఏడుస్తూ బ్రహ్మలోకానికి వెళ్తాడు. ఆ బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మతో మొరపెట్టుకుంటే, అందుకే ధ్యానం చేయాలి ఆంజనేయ స్వామిలాగా. ధ్యానం చేస్తే భగవంతుడు నీవాడవుతాడు. నోరితో చెప్పడం కాదు, ఆత్మతో మరి కనెక్ట్ అవ్వాలంటే మనం నారాయణుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళాలి ఆంజనేయ స్వామిలాగా అని చెప్పి ఆ బ్రహ్మ నారదుడికి జ్ఞానబోధ చేసి తపస్సు చేయడానికి పంపిస్తాడు. అలాగే మనం కూడా రామ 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 అనుకుంటా, మాత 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 అనుకుంటా ఉంటామే కానీ ఆ మాత చెప్పిన జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే మన అంతరంగంలో ఉంచుకొని ఉంటామో అప్పుడే వారి యొక్క దైవ చింతన, వారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. మనకేం అవసరం లేదు, వారి అనుగ్రహం ఉంటే చాలు. అంటే మన మీద వారి దయ ఉంటే చాలు, అంతకుమించి ఏం కావాలా తల్లి? అమ్మ చల్లగుంచు నీ దయ ఉంటే చాలు అంటాం, అంతకుమించి ఇంకేం కావాలి? అందుకనే ఆ దయని మనము పొందాలి. పొందాలి అంటే ఆ హృదయంలో నాకు తెలుసు అనే భావన తీసేసి మన హృదయంలో ఏమాత్రము ఆ నాకు తెలుసు అన్న భావన మన హృదయంలో ఉండకుండా ఉన్నప్పుడే భగవంతుడు మనవాడవుతాడు. చూడండి ఎంత సత్యాన్ని తెలుపుతుందని. అందుకనే మనం ప్రతి నిమిషము ప్రాపంచికంలో పడి పూర్తిగా మనల్ని మనమే మర్చిపోతున్నాం. అందుకనే మనల్ని మనకి గుర్తు చేయడం కోసమే వాళ్ళు జ్ఞానాన్ని బోధిస్తున్నారు.
మరి చక్కగా ఇంకో విషయం ఆమె ఏం చెప్తుందంటే, తపస్సు చేస్తే అంటే మన వాక్కు శుద్ధి జరుగుతుంది అని చక్కగా చెప్తుంది. అంటే ధ్యానం చేసిన వాళ్ళ వాక్కు అంటే నోటి నుంచి అన్ని పాజిటివ్ మాటలు, అంటే మంచి మాటలు, జరగరానిది కూడా ఒకవేళ జరగబోయేది కూడా జరగ అంటే ఏదైనా జరగదనుకోండి, మీ మంచి మాటతో అది జరుగుతుంది అని చెప్తుంది. మన మాటకు అంత శక్తి ఉంది అని వివరిస్తుంది. అందుకే కదా మీరు గమనించండి, సినిమాలలో చూసినాం మనం, ఎవరికన్నా ఋషికి కోపం వస్తే ఏం చేస్తారు?
శాపం.
శాపన పెడతారు. శాపన తిరిగి తీసుకోగలుగుతారా? ఆ అంటే తపస్సు చేస్తే మన మాటకి అంత శక్తి వస్తుంది. అందుకనే మన వాక్కు చాలా గొప్పది. తొందరపడి మాట్లాడద్దు, లోక కళ్యాణం కోసమే మాట్లాడి జరగరాని జరగబోయే జరగరాని అంటే ఏవైతే జరగబోయేటి మనకు ఆటంకాలు ఉంటాయో అవి కూడా జరిగేలాగా మనం చేసుకోవచ్చు అని ఇక్కడ వివరిస్తుంది. అందుకనే నోరు తెరిస్తే మంచి మాటలే రావాలి, ఒకరికి ఉపయోగపడేలాగా ఉండాలి అని చక్కగా వివరిస్తుంది. అంత శక్తి మన వాక్కుకు ఎప్పుడు వస్తుంది?
ధ్యానం చేస్తుంది.
తపస్సు చేస్తే.
ఎప్పుడు చేస్తే?
ధ్యానం.
ప్రతిరోజు చేస్తే. ప్రతిరోజు ధ్యానం చేస్తే మనలో మనకేం కావాలో మన వాక్కుకు శక్తి వచ్చినప్పుడు నాకు ఇది కావాలి అంటే అది జరిగిపోతుందని ఇందులో స్పష్టంగా చెప్తుంది. చూడండి, అన్ని శక్తులు మన దగ్గర ఉన్నాయని చక్కగా వివరిస్తుంది అమ్మ. ఏ శక్తి నా దగ్గర లేదు అని మనం బాధపడుతున్నాం. అన్ని శక్తులు మనలోనే ఉన్నాయని కృష్ణుడు చూపించడమే కాకుండా ఆ కృష్ణుడి ఆజ్ఞ మేరకు ఎందరో సద్గురులు భూమి మీదకి వచ్చి హితబోధ చేస్తున్నారు మనకి. అందుకనే ఆత్మను మించిన దైవం లేదని చెప్పారండి గురువులందరూ. ఏం చెప్పిండ్రు? ఆత్మను మించిన దైవం లేదు. అందుకనే ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆ ఆత్మ చింతనలో ఉండాలి. ఆత్మ చింతన అంటేనే సత్య చింతన, సత్యారాధన. ఇప్పుడు చూడండి, అమ్మవారి ఆత్మ వెళ్ళిపోతేనే ఆమె సమాధి అయింది. అంటే ఆత్మ ఎంత గొప్పదో చూడండి. ఆత్మ ఆ శరీరంలో ఉన్నన్ని రోజులు అమ్మ మనతో ఉంది. అమ్మ అంటే సత్యం, అంటే అది ఆత్మ అనేది ఎప్పటికీ ఉండేది సత్యం. ఆ శక్తితో ఇక్కడే ఉంది ఆమె. మీరు ఆమె కనెక్ట్ కావాలంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా కాసేపు అయినా ఆ సమాధి దగ్గర ధ్యానం చేసి చూడండి. ఈ రోజు మీరు ఎంతసేపు ఉంటారో ఇక్కడ ఒక్కసారైనా ఆ సమాధి దగ్గర ధ్యానం చేసి చూడండి. ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకొని చూడండి, అక్కడ ఎంత ఊగిపోయే శక్తి ఉందో తెలుస్తుంది.
తెలుసుకోవాలండి. నిజమండి, ఈ ఆశ్రమాన్ని వస్తున్నారు పోతున్నారు, కానీ ఎంత జ్ఞానం ఉంది, ఎంత శక్తి ఉందో తెలుసుకోవాలి మనం. ఆ సద్గురువులందరూ మనకి జ్ఞానబోధ చేసినందుకు వారు సంతోషంగా ఫీల్ కావాలి అంటే వారు చెప్పిన జ్ఞానాన్ని మనం పాటించాలి. అందుకనే మనకి భగవద్గీతలో కూడా ఎన్నో విషయాలు చెప్పింది. ఇక్కడ ఈ బుక్లోనైతే ఎన్నో విషయాలు ఉన్నాయండి. ఇక్కడ మనకి పుస్తకాలు కూడా ఉన్నాయి. శబరిమాత అమ్మ ఇచ్చిన పుస్తకాలు ఇక్కడ సెంటర్ అక్కడ వాళ్ళు ఓపెన్ చేశారండి ఈరోజు బుక్స్ తీసుకోవడానికి. ఎవరైనా ఏదో ఒకటి మనం ఎన్నో రూపాయలు ఎన్నో ఖర్చులు పెట్టి వేస్ట్ ఖర్చులు ఎన్నో ఉంటాయండి. కానీ శబరిమాత పుస్తకాలు తీసుకోండి, కొనుక్కోండి, చదవండి. ఆ అమ్మ చెప్పిన జ్ఞానం ఉన్నప్పుడు చెప్పిన జ్ఞానాన్ని పుస్తకాల రూపంలో ఇచ్చారండి. అందుకనే దాన్ని చదవండి. వీలైతే అందరూ కొనుక్కొని తీసుకొని పంచాలి. ఇలాంటి పుస్తకాలు మనం అందరికీ పంచాలండి. అందుకనే ధ్యానం రోజు చేసుకుంటే ఫస్ట్ మన ఇంట్లో సమస్యలు క్లియర్ అవుతాయండి. ఎప్పుడు చూసినా మన ఇళ్ళల్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అదే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో ఆ ధ్యానం వల్ల మనకేమైతుందంటే మన ఇంట్లో పాజిటివ్ శక్తి వస్తుంది. దానివల్ల ఏమైతుందంటే ప్రతి ఒక్కరము కూడా ఒక మంచి భావంలోకి వెళ్తామండి. మన ఇంట్లో ధ్యానం చేస్తే చాలు, ప్రతిరోజు ధ్యానం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మన ఇంట్లో సమస్యలు తీరుతాయి, గొడవలు తీరుతాయి. మనకి ధ్యానం ద్వారా ఫస్ట్ వచ్చేది ఏంటిదంటే ఆరోగ్యం అండి. మరి చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఇక్కడ మనకి సాంబ్రాణి కూడా ఉందండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అమ్మవారి పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుగారు రాసిన పుస్తకాలు కూడా ఉన్నాయి. మనం ఏ పుస్తకం తీసుకున్నా జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలే తీసుకోవాలండి. ఆ జ్ఞానం మనం చదివిన రోజు అది మనల్ని ఒక స్థితికి తీసుకెళ్లే స్థితిలో ఉన్న పుస్తకాలను మనం తీసుకోవాలి. అందులో మొట్టమొదటిదే భగవద్గీత. మరి భగవద్గీత జ్ఞానాన్ని చక్కగా అందించారు. మరి ఇక్కడ అహింస మరియు శాకాహారం అనే పుస్తకం ఉందండి. మనకు అమ్మ శాకాహారం గురించి కూడా చక్కగా వివరించింది. ఏ జీవి జోలికి వెళ్ళొద్దు, ఏ జీవిని బాధ పెట్టద్దు అని కూడా మనకి చెప్పింది కదమ్మా. అందుకనే మనం ఏ జీవిని చంపకుండా, వాటిని భుజించకుండా, వాటిని బలివ్వకుండా ప్రశాంతంగా మనం సాత్వికమైన శాకాహారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మన గుణాలు కూడా సాత్వికంగా ఉంటాయి, అంటే మంచి గుణాలు వస్తాయి. హింస భోజనం తింటే హింస ప్రవృత్తి ఉంటుంది. అందుకనే మరి చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞ.